హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమకై ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నా ప్రాణం సంగతి అటు ఉంచి ఇప్పుడు ఇక్కడి నుంచి ప్రాణాలతో ఎలా బయటపడాలో అది ఆలోచించి చావు. అసలే ఇక్కడ వాటర్ లేవు, తినడానికి ఏమీ లేవు, కనీసం కరెంటు కూడా లేదు. ఈ చీకట్లో ఏ మోహిని పిశాసి వచ్చి నాకు కన్ను కొడుతుందో అని భయపడి చస్తూ ఉన్నాను తెలుసా, బెదిరిగా అన్నాడు శైలేంద్ర. అతని వైపు విసుగ్గా చూస్తూ, నీ మొహానికి అంత సీను ఉందని నువ్వు అనుకుంటున్నావా? పొరపాటున ఏ మోహిని పిశాచి అయినా మగవాడే కదా అని ఆశపడి నీ దగ్గరికి వచ్చినా నీ మొహం చూసిన తర్వాత వికారంతో పాటు చలి జ్వరం కూడా రావడంతో వెంటనే ఇక్కడ నుంచి పారిపోతుంది. కాబట్టి నువ్వు ఎక్కువగా భయపడకుండా పద, ఆ డోర్ ఓపెన్ చేద్దాం అంది హిమజ. అబ్బా, అది ఓపెన్ అవడం లేదనే కదా నా గోల, మళ్ళీ నువ్వు మొదటికే వస్తావేంటి అని శైలేంద్ర అనడంతో, నీలాంటి ఎదవలకి అది ఓపెన్ కాదులే, నేను వెళ్ళి ఓపెన్ చేస్తా అని అంటూ డోర్ దాకా వెళ్ళి అది ఓపెన్ చేయడానికి చూసింది ఆమె. కానీ ఆమెకి కూడా ఆ డోర్ ఓపెన్ కాలేదు. ఇదేంటి, డోర్ ఎవరు లాక్ చేశారు? అనవసరంగా వీడి దగ్గర ఓవర్ బిల్డప్ ఇచ్చాను, ఇప్పుడు ఓపెన్ కాకపోతే పరువు పోతుంది అని మనసులో అనుకుని మరింత గట్టిగా ఆ డోర్ను ఓపెన్ చేయడానికి లాగుతూ ఉంది హిమజ. చేతులు ఫోల్డ్ చేసుకుని ఆమె చేస్తున్న ప్రయత్నం చూస్తూ ఉన్న శైలేంద్ర ఇంకా కొంచెం గట్టిగా లాగితే ఊడి హ్యాండిల్ చేతికి వస్తుందేమో కానీ తలుపు మాత్రం ఓపెన్ కాదు. కాబట్టి ఆ ప్రయత్నం ఆపి ఏం చేయాలో ఆలోచించు అన్నాడు. దానితో ఎక్కిలిగా ఒక నవ్వు నవ్వి, ఎవరో బయట లాక్ చేసినట్లున్నారు అంది హిమజ. ఇందాకటి నుంచి నేను చెప్తున్నది అదే కదా, నువ్వు మళ్ళీ అది మార్చి మార్చి చెప్పనవసరం లేదు, కానీ ఏదైనా రాయి లాంటిది ఉందేమో వెతుకుదాం పదా అన్నాడు శైలేంద్ర. రాయా? ఎందుకు రాయి? అయోమయంగా అడిగింది హిమజ. ఎందుకేంటి, లాక్ పగలగొట్టి డోర్ ఓపెన్ చేసుకోవడానికి అని చెప్పాడు శైలేంద్ర. అలా చేయాలని ప్రయత్నిస్తే అదే రాయితో నేను నీ తల పగలగొడతాను. ఈ ఇంట్లో ఏ వస్తువు కూడా నీ వల్ల డ్యామేజ్ అవడానికి వీల్లేదు అంటూ సీరియస్ అయ్యింది హిమజ. అబ్బా, మరి ఇప్పుడు లాక్ పగలగొట్టకుండా మనం బయటికి ఎలా వెళ్తాం అంటూ సీరియస్గా అడిగాడు శైలేంద్ర.
అతని వైపు ఒకసారి చూసి అక్కడే ఉన్న తన బ్యాగ్ తీసుకుని అందులో దేనికోసమో కొంచెంసేపు వెతికి, అయ్యో వచ్చే హడావిడిలో మొబైల్ తీసుకురావడం మర్చిపోయాను అని మనసులో అనుకుని, ఒకసారి నీ ఫోన్ ఇటివ్వు అంటూ అడిగింది హిమజ. ఎందుకు అన్న క్వశ్చన్ అడగకుండానే తన ఫోన్ తీసి ఆమె చేతిలో పెట్టాడు శైలేంద్ర. ఆ ఫోన్ తీసుకుని ఓపెన్ చేయడానికి చూసిన హిమజకి అది ఓపెన్ కాలేదు. అసలు ఎలాంటి రెస్పాన్స్ లేకుండా చచ్చిన శవంలాగా పడి ఉన్న ఆ ఫోన్ వైపు చూసి అనుమానంగా శైలేంద్ర వైపు చూసింది హిమజ. అంటే అది నువ్వు స్పృహ తప్పి చాలాసేపు అలానే కోమాలో ఉండిపోయావు కదా, అంతసేపు ఖాళీగా కూర్చుని ఏం చేయాలో తెలియక ఒక 5-10 నిమిషాలు నిన్ను స్పృహలోకి తీసుకురావడం ఎలా అని యూట్యూబ్లో సెర్చ్ చేశాను. కానీ ఇక్కడ సిగ్నల్ సరిగ్గా లేక వర్కౌట్ అవ్వలేదు. అందుకే బోర్ కొట్టి గేమ్ ఆడుకున్నాను. అసలే బ్యాటరీ లోలో ఉండడంతో అది చచ్చిపోయింది అని చెప్పాడు శైలేంద్ర. ఓ అవునా, అయితే చచ్చిన ఫోన్ నీకెందుకు అంటూ తన చేతిలో ఉన్న ఫోన్ నేల మీదకి వదిలేసింది హిమజ. నేల మీద పడి చిన్నగా పగిలిన ఫోన్ వైపు చూసి కంగారుగా చేతిలోకి తీసుకుని, అసలు నీకు బుద్ధుందా? ఎవరైనా ఫోన్ని అలా నేల మీదకి వదిలేస్తారా? ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? మెంటల్ ఫెలో అంటూ ఆమెని తిడుతూనే తన ఫోన్కి ఏమైందో చూసుకుంటూ ఉన్నాడు శైలేంద్ర. బుద్ధి లేనిది నాకు కాదురా నీకు. అందుకే ప్రమాదంలో ఉన్న అమ్మాయిని కాపాడడం కోసం ఎవరికో ఒకరికి ఫోన్ చేసి రమ్మనడం మానేసి ఖాళీగానే కూర్చున్నాం కదా అని గేమ్స్ ఆడుతూ అందులో ఉన్న ప్రాణం తీసేశావు. అసలు నువ్వు మనిషివి కాదురా, పిచ్చివాడివి, మెంటల్ ఫెలో అని తిట్టింది హిమజ. ఎవరే మెంటల్ ఫెలో అంటూ ఆమె మీదకు వెళుతూ ఉన్నాడు శైలేంద్ర. నువ్వేరా ఎదవా అంటూ అతని గుండెల మీద చేయి వేసి వెనక్కి తోసి తన తిట్ల దండకం మొదలుపెట్టింది హిమజ. అలా వాళ్ళు తమ నోటితోనే యుద్ధం చేసుకుంటూ ఉన్నారు. లాన్లో దిగులుగా కూర్చుని ఉంది శ్రీజ. ఆమె ఎదురుగా ఉన్న చైర్లో మరింత దిగులుగా కూర్చుని ఉన్నాడు రాజేష్. అప్పుడే అక్కడికి వచ్చిన శివాజీ వాళ్ళిద్దరి వైపు మార్చి మార్చి చూసి, ఏంటి మామ కోడళ్ళు ఇద్దరూ ఎవరు ఎక్కువసేపు మౌనంగా కూర్చుంటారు అని పోటీ ఏమన్నా పెట్టుకున్నారా ఏంటి అలా కూర్చున్నారు అంటూ అడిగాడు అతను. ఆ మాటతో అతని వైపు ఇద్దరూ సీరియస్గా చూడగా, సారీ జోక్ నచ్చలేదా, చంపేసేలా అలా చూస్తున్నారు అని కొంచెం భయంగా అడిగాడు శివాజీ. మేమున్న సిచ్యువేషన్లో నువ్వు వేసిన జోక్ కనెక్ట్ కాలేదులే అన్నాడు రాజేష్. ఓ అవునా, ఇంతకీ మీరున్న ఆ సిచ్యువేషన్ ఏంటి అంటూ అడిగాడు శివాజీ. దాంతో ఏడుపు మొహం పెట్టుకుని, పెళ్ళంటుందిరా అక్కడ పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు కూడా పెట్టించేసిందంటారా అన్నాడు రాజేష్. ఆ మాట విని కంగ్రాచులేషన్స్ అంకుల్ అంటూ డల్గా చెప్పింది శ్రీజ. ఆమె వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడు నా జీవితానికి అదొక్కటే తక్కువ కానీ నువ్వేంటి అలా ఉన్నావు? ఎప్పుడు ఎదుటి వాళ్ళ రక్తం పీల్చే రాక్షసులా చాలా జోషుగా నవ్వుతూ ఉంటావుగా అని అడిగాడు రాజేష్. ఇప్పుడు నవ్వు రావడం లేదు అంకుల్, మనసంతా బాధగా ఉంది అంది శ్రీజ. ఎందుకు అంత బాధ? ఒకేసారి అడిగారు రాజేష్, శివాజీ. సమీర్ మనసులో వైదిక ఉంది దిగులుగా చెప్పింది శ్రీజ. అవును ఉంది, అయితే ఇప్పుడు ఏంటి అంటూ అడిగాడు రాజేష్. తనుంటే నాకు ఆ మనసులో ప్లేస్ ఉండదు కదా, అందుకే బాధగా ఉంది అంది శ్రీజ. దాంతో ఒకరి మొహం ఒకరు చూసుకుని అబ్బో అంటూ ఒకేసారి సాగదీశారు రాజేష్, శివాజీ. నన్ను చూస్తే మీ ఇద్దరికి కామెడీగా ఉందా అంటూ కోపంగా అడిగింది శ్రీజ. కాదమ్మా, నీ అమాయకత్వం చూస్తూ ఉంటే నవ్వు వస్తుంది అని రాజేష్ అనడంతో, ఏ ఎందుకు నవ్వు వస్తుంది అంటూ అడిగింది శ్రీజ. ఎందుకంటే ఏ భర్త మనసులో అయినా భార్యకి మాత్రమే స్థానం ఉంటుంది, ఇది జగమెరిగిన సత్యం. అది తెలిసి కూడా నువ్వు ఇలా దిగులుగా నీ భర్త మనసులో మరో ఆడది ఉంది అని చెప్తూ ఉంటే నవ్వు రాక ఏమొస్తుంది చెప్పు అడిగాడు రాజేష్. మీరు చెప్పింది నిజమే, కానీ మా పెళ్ళి మేము ఇష్టపడి చేసుకున్న పెళ్ళి కాదు కదా, కాబట్టి తన మనసులో నేను ఎలా ఉంటాను? తను ప్రేమించింది వైదికనే కదా, తనే ఉంటుంది అంటూ అడిగింది శ్రీజ. అలా అని నీకు సమీర్ చెప్పాడా అడిగాడు రాజేష్. అది అందరూ చెప్పవలసిన అవసరం ఏమీ లేదు అంకుల్, నాకు తెలుసు వాడు వైదికనే ప్రేమిస్తున్నాడు అని శ్రీజ అనడంతో, అయితే వెంటనే వాడి మనసులో ఉన్న ఆ వైదికని తీసేసి ఆ మనసులోకి నువ్వు వెళ్ళు సరిపోతుంది అన్నాడు రాజేష్. అదెలా కుదురుతుంది, పైగా అది తప్పు కూడా అంది శ్రీజ. తప్పేమీ కాదు, నీ భర్త మనసులోకి నువ్వు వెళ్ళడం తప్పని ఎవడన్నా అన్నాడు అంటే చెప్పు తీసుకుని నేను కొడతాను, కానీ నువ్వు వాడికి కొంచెం దగ్గరగా ఉంటూ నీ మనసులో వాడిపై పెరుగుతున్న ప్రేమని వాడి మనసులో నీపై కూడా పెరిగేలా చేసుకో, ఆ తర్వాత కథంతా నేను చూసుకుంటాను అన్నాడు రాజేష్. మరి వైదిక పరిస్థితి ఏమవుతుంది దిగులుగా అడిగింది శ్రీజ.
హా, అది కూడా మన ఇంట్లోనే ఉంటుంది కదా, ఎవడో ఒకడు తలకు మాసిన వెధవని చూసి దానికి కూడా సెట్ చేస్తాలే, నువ్వేం ఫీల్ అవ్వకు అన్నాడు రాజేష్. మీ పిచ్చి కానీ అంకుల్, ఇప్పటికిప్పుడు తలకు మాసిన వెధవ మీకెక్కడ దొరుకుతాడు అని శివాజీ అనడంతో అతని వైపు కన్నింగ్ లుక్స్తో చూస్తూ, ఎక్కడి వరకు ఎందుకు, నువ్వున్నావు కదా, ఇక నుంచి నువ్వు దాన్ని లైన్లో పెట్టే పనిలో పడు అంటూ ఆర్డర్ వేశాడు రాజేష్. ఆ మాటకి భయపడుతూ, అంకుల్ ఇది అన్యాయం, దాన్ని నేను భరించలేను భయంగా అన్నాడు శివాజీ. భరించొద్దు నాన్న, ప్రేమించు. అయినా ఫ్రెండ్ కోసం ఆ మాత్రం కూడా సహాయం చేయకపోతే నువ్వు మనిషిగా పుట్టి అనవసరం రా. నా మాట విని రేపటి నుంచి దానికి లైన్ వేసే పనిలో ఉండు, జీవితం బాగుంటుంది అని. అమ్మా శ్రీజ, సమీర్ గదిలో ఒక్కడే ఉన్నాడు, నువ్వెళ్ళు, డ్యూటీ ఎక్కువ అంటూ ఆర్డర్ వేశాడు రాజేష్. సరే మావయ్య, thank you brother అని వాళ్ళిద్దరికీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్రీజ. ఏమయ్యా శివాజీ, ఇది నువ్వు గమనించావా? సంతోషంతో మొహం వెలిగిపోతూ ఉండగా అడిగాడు రాజేష్. ఏం గమనించాలి అంకుల్, విసుక్కున్నాడు శివాజీ. నిన్నటి వరకు అంకుల్ అని పిలవడానికి అసహించుకునే పిల్ల ఈరోజు మావయ్యా అంటూ ప్రేమగా పిలుస్తుందయ్యా. అంటే త్వరలోనే నా కొడుకు కోడలు కలిసి నన్ను తాతయ్యని చేసేస్తారన్నమాట, కొంచెం సిగ్గుపడుతూ అన్నాడు రాజేష్. మీరు తాతయ్య అవ్వడం కోసం నన్ను తగలెట్టేస్తున్నారు కదా ఇక్కడ, అలాగే కానివ్వండి, మీ ఇష్టం అంటూ లోపలికి వెళుతూ ఉన్నాడు శివాజీ. అప్పుడే రాజేష్ని పిలవడం కోసం బయటికి వస్తూ ఉంది వైదిక. అలా వస్తూ ఉన్న ఆమె చూసుకోకుండా శివాజీకి డాష్ ఇచ్చి వెనక్కి పడబోయింది. అది గమనించి వెంటనే ఆమె నడుం చుట్టూ తన చేతిని బిగించి గట్టిగా ఆమె కింద పడకుండా పట్టుకున్నాడు శివాజీ. ఒక్క క్షణం వారిద్దరి కళ్ళు కలుసుకున్నాయి. నల్ల నేరేడు పండులాగా ఉండే ఆ కళ్ళలోకి సూటిగా చూస్తూ ఏదో తెలియని మాయలో పడిపోయాడు శివాజీ. అతను ఎంతసేపటికి తనను వదలకపోవడంతో విసుగ్గా అతని వైపు చూస్తూ, హలో మిస్టర్, పట్టుకున్నది చాలు, ఇకనైనా వదులుతారా అంటూ కోపంగా అడిగింది వైదిక. ఆ మాటతో స్పృహలోకి వచ్చి, ఓ I'm very sorry అంటూ ఆమెని ఒక్కసారిగా వదిలేశాడు శివాజీ. దాంతో కింద పడిన వైదిక, అమ్మా చచ్చిపోయాన్రా దేవుడా అని నడుం పట్టుకుని, సచ్చినోడా, వదలమంటే అర్థం సరిగ్గా నిలబడ్డాక వదలమనిరా, ఇలా కింద పడేయడానికి వదలమని కాదు అంటూ గట్టిగా అరిచింది. దాంతో కంగారు పడుతూ, ఓహో I'm very very sorry అంటూ ఆమెని అలాగే చేతుల్లోకి ఎత్తుకుని లోపలికి తీసుకుని వెళుతూ ఉన్నాడు శివాజీ. అది చూసిన వైదిక షాక్లో ఉండడంతో ఏమీ మాట్లాడకుండా అతని వైపు అలా చూస్తూ ఉండిపోయింది.
వైభవ్ తనకి మెసేజ్ పెట్టడంతో అతన్ని కలవడం కోసం హోటల్కి వచ్చింది ప్రజ్ఞ. బిజినెస్ మీటింగ్ ఉండడంతో అక్కడికి వచ్చిన భవ్య ప్రజ్ఞ హోటల్కి రావడం చూసి కొంచెం షాక్ అయింది. తనేంటి ఈ టైంలో ఈ హోటల్కి వచ్చింది, ఏదో ఫ్రెండ్ని కలవడానికి వచ్చిందేమోలే అని మనసులో అనుకుంటూ తన మీటింగ్ పార్ట్నర్ని కలవడానికి వెళ్ళిపోయింది ఆమె. మెసేజ్లో పంపిన రూమ్ నెంబర్ చూసుకుని ఆ రూమ్ వైపు వెళుతూ ఉంది ప్రజ్ఞ. ఆమెని గమనిస్తూ ఉన్న అవినాష్ మనిషి ఆమె రావడం చూసి వెంటనే అతనికి ఇన్ఫర్మేషన్ పాస్ చేశాడు. అది విని వంకరగా నవ్వుతూ, బంగారు పాలపిట్ట వచ్చింది, ఇప్పుడు ఈ పిట్ట పరువు తీసి భవ్య కాపురంలో చిచ్చుపెట్టి ఆమెని ఆ ఇంటి నుండి బయటికి గెంటేసేలా చేయాలి అని మనసులో అనుకుని తన ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాడు అవినాష్. రూమ్ దగ్గరికి వెళ్ళి సార్ అంటూ డోర్ మీద చిన్నగా నాక్ చేసింది ప్రజ్ఞ. డోర్ ఓపెన్ చేసే ఉంది, లోపలికి రా అంటూ ఒక వాయిస్ లోపల నుంచి వినిపించింది. అది వైభవ్ వాయిస్ కాకపోయినా పెద్దగా ఏమీ పట్టించుకోకుండా డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళింది ఆమె. అలా లోపలికి వెళ్ళిన ఆమెకి ఆ రూమ్ వాతావరణం కొంచెం తేడాగా కనిపించింది. ఏంటి సార్ ఇలాంటి రూమ్కి నన్నెందుకు రమ్మన్నారు అని అనుకుంటూ సార్ అంటూ 2-3 సార్లు పిలిచింది ప్రజ్ఞ. కానీ ఆమెకి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. దానితో ఏదో తెలియని భయం మనసులో మొదలవడంతో వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో డోర్ వైపు వెళ్ళడానికి వెనక్కి తిరిగింది ఆమె. అప్పుడే ఎవరో ఆమె ముందుకు వచ్చి డోర్ క్లోజ్ చేశారు. అక్కడ ఉన్న ఆ వ్యక్తిని చూసి కొంచెం భయపడుతూ, ఏ ఎవరు నువ్వు, ఎందుకు డోర్ క్లోజ్ చేసావు అంటూ కంగారుగా అడిగింది ప్రజ్ఞ. అదేంటి బేబీ అలా అడుగుతావు, నువ్వు వచ్చింది నా కోసమే కదా, నాకు కంపెనీ ఇవ్వడం కోసమే కదా, మరి అలా ఆశ్చర్యంగా అడుగుతావేంటి అని అంటూ ఒక్కొక్క అడుగు ఆమె వైపు వేస్తూ తన షర్ట్ బటన్స్ విప్పుతూ ఉన్నాడు ఆ వ్యక్తి. దాంతో భయంగా కొంచెం వెనక్కి వెళుతూ, మీరు ఎవరు అనుకుంటున్నారు, నేను మీకోసం రాలేదు, మా సార్ కోసం వచ్చాను, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి వణుకుతున్న గొంతుతో అంది ప్రజ్ఞ. వచ్చింది మీ సార్ కోసమైనా నువ్వు రాసి పెట్టింది నా కోసం అనుకుంటా, అందుకే రూమ్ మారి నా రూమ్లోకి వచ్చావు. ఇంత అందమైన అమ్మాయి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే నేను మాత్రం ఎందుకు వదులుకుంటాను చెప్పు, మీ సార్ కన్నా ఎక్కువ డబ్బులు ఇస్తాలే అంటూ ఆమె దగ్గరికి వచ్చి ఆమె భుజం మీద చేయి వేశాడు ఆ వ్యక్తి. ఆ తర్వాత ఏం జరగబోతుంది, ఆమెని ఆ వ్యక్తి నుంచి ఎవరు కాపాడబోతున్నారు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.